ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, how to become a successful leader in network marketing అనే మొబైల్ యాప్ని డిజైన్ చేశాం, inspire soft skills mobile app. ఇందులో అద్భుతమైన course, seven hours course, basic నుంచి అడ్వాన్స్ వరకు మీరు ఎంచుకున్న కంపెనీలో మిమ్మల్ని నెంబర్ వన్ చేయడానికి ఈ వీడియోస్ అన్నీ మీకు హెల్ప్ చేస్తాయన్న విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. How to become a successful leader in network marketing అనే ఈ మొబైల్ యాప్, ఈ కోర్సు ధర యాక్చువల్ ఫోర్ థౌజండ్ రూపీస్, కానీ ఇది లాంచింగ్ ఆఫర్గా కేవలం నైన్ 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 ట్రిపుల్ నైన్కే మీ అందరికీ అందించడం జరుగుతుంది. త్వరపడి వెంటనే ఈ కోర్సు ధర ఇంక్రీజ్ అవ్వకముందే వెంటనే మా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ కంటెంట్ కనుక మీకు నచ్చకపోతే డబ్బు వాపస్ ఇవ్వబడుతుంది. ఆ inspire soft skills mobile app, how to become a successful leader in network marketing అనే కోర్స్ మీకు దారి చూపే అద్భుతమైన మ్యాప్ లాగా మీ అందరికీ హెల్ప్ చేస్తుంది. మీ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్నారనుకో, ఆ గ్రూప్ ఫోటో మీ చేతికి రాగానే ముందు ఎవరిని మీరు చూస్తారు? కింద కామెంట్ చేయండి. హలో ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Tirupati Tandra, and welcome back to ever inspiring channel Inspire Soft Skills. ఐదు లక్షలు ఎంతమంది కావాలి? రెడీ? మనం పెళ్లికి వెళ్ళినా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా బాగా తయారయ్యేది ఇతరులకు ప్లెజెంట్గా కనిపించడం కోసం. నిజం మాట్లాడితే అందరూ మనల్ని చూడాలి అని అనడం కోసం, అవునా కదా?
అది కూడా కరెక్ట్ కదా సార్.
అవును, ఇది మనుషుల నైజం. అయితే మన అపీరెన్స్ని చూసి మనకు విలువ ఇవ్వకుండా న్యాచురల్ బిహేవియర్, మన న్యాచురల్ బిహేవియర్ని చూసి మనకు విలువ ఇచ్చి మనతో లవ్లో పడేలా చేసుకుంటే ఎలా ఉంటుంది?
వావ్.
ఎస్, అది ఎలాగో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం రండి. మిగతా వారికంటే మిమ్మల్ని అందరూ గుర్తించాలంటే, కాదు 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 మిమ్మల్నే గుర్తించాలంటే నలుగురిలో మన బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకు నలుగురిలో ఉన్నప్పుడు మన బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండాలంటే, నాన్ వర్బలీ మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా చూస్తున్నాం, ఎలా నిలబడ్డాం, ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాం, ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనతో ఏదైనా ప్రమాదం ఉందా, మనతో ఫ్రెండ్షిప్ చేయాలా వద్దా అని దాదాపు నాలుగు నిమిషాలలో ఎదుటివారికి అరవై నుంచి ఎనభై శాతం మనం ఏంటో తెలిసిపోతుందట. కారణం మన బాడీ లాంగ్వేజ్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో మధ్యలో ఎక్కడో ఒక దగ్గర ఒక స్ట్రాటజీ చెప్తాను, అది మీ బిజినెస్కి, మీ యొక్క వ్యక్తిగత లైఫ్కి చాలా చాలా ముఖ్యం. మన వ్యక్తిగత జీవితంలో కానీ మన బిజినెస్లో కానీ ఎక్కడైనా కానీ మనం అందరితో బేస్ షబ్బాస్ అనిపించుకోవాలనుకుంటే ఐదు బాడీ లాంగ్వేజ్, ఐదు విన్నింగ్ బాడీ లాంగ్వేజ్ చాలా చాలా ముఖ్యం. మనం పాటించాల్సిన winning body language number one, keep your fingers together. మీరు ఎవరైనా ఆర్డర్ వేస్తున్నప్పుడు కానీ, అథారిటీ చూపిస్తున్నప్పుడు కానీ, బెదిరిస్తున్నప్పుడు కానీ మీ ఇండెక్స్ ఫింగర్ అంటే చూపుడు వేలు తెరిచుంటుంది, మిగతా వేళ్ళన్నీ మూచుంటాయి. రే నిన్ను, నువ్వు, నిన్ను ఇలా. మీరు ఎవరినైనా అథారిటీ చేస్తున్నప్పుడు కానీ, డిమాండ్ చేస్తున్నప్పుడు కానీ ఇలా ఇలా రే నిన్ను నువ్వు నువ్వు ఇట్లా అనలేరు, అవునా? ఎందుకు ఆర్డర్ చేస్తున్నప్పుడు, అథారిటీ చేస్తున్నప్పుడు మన ఇండెక్స్ ఫింగర్ ఓపెన్ చేసి ఉంటుంది, మిగతా వేళ్ళు మూసి ఉంటాయంటే, చిన్నప్పటి నుంచి అమ్మ కానీ నాన్న కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ మనం బెదిరిస్తున్నప్పుడు, అథారిటీ చేస్తున్నప్పుడు, మన డిమాండ్ చేస్తున్నప్పుడు వేలు ఓపెన్ చేసే వాళ్ళు అనడము చూడడము మనం గమనించాము, మన మైండ్ గమనించింది కాబట్టి మనం అలాగే బిహేవ్ చేయడం మొదలుపెట్టాం. చాలాసార్లు మనం అబ్జర్వ్ చేస్తే మన బాస్ కానీ మన అప్లైన్ కానీ లేకపోతే మనకంటే కొద్దిగా ఎక్కువ పెద్దగా ఉన్న వాళ్ళు కానీ అథారిటీ చేస్తున్న వాళ్ళు కానీ మనల్ని పిలుస్తున్నప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇలా అని అంటే ఫింగర్స్ అన్నీ కలిపి పిలువరు, ఇట్లా ఇలా ఇట్రా అని చెప్పేసి అన్నారు, ఏ నిన్నే ఇట్రండి నిన్ను అని చెప్పేసి పిలుస్తుంటారు. మీకు సహజంగానే ఇలాంటి బాడీ లాంగ్వేజ్ అలవాటైంది. అంటే ఎవరైనా పిలిచేటప్పుడు మీరు ఫింగర్స్ కంప్లీట్గా ఇట్లా ఇట్లా అని అనకుండా ఇలా పిలవడం అలవాటైంది, సహజంగానే ఇలా అలవాటు ఉందనుకోండి. మీరు ఇదే అలవాటుతోని మీరు ఎవరైనా పిలుస్తున్నప్పుడు మీ మాటల్లో రెస్పెక్ట్ ఉంది, అతని పట్ల మీకు ఎలాంటి మిస్బిహేవ్ చేయాలనే ఆలోచన లేదు, కానీ మీకు తెలియకుండానే ఆ వ్యక్తికి మీ బాడీ లాంగ్వేజ్లో పొగరు కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి బాడీ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళని సహజంగా ఎవరు ఇష్టపడరు. కాబట్టి మీరు అందరితో బేస్ షబాష్ ఈయన మంచి వ్యక్తి అని అనిపించుకోవాలనుకుంటే మీరు ఈ బాడీ లాంగ్వేజ్ని వదిలిపెట్టి ఐదు వేళ్ళు కలిపి మీరు పిలిచేలాగా ప్రయత్నం చేయాలి. సో ఇట్రా, సో మిమ్మల్ని చిన్న హెల్ప్ చేయండి అని మీ మాటల్లో మీ బాడీ లాంగ్వేజ్లో కూడా రెస్పెక్ట్, రిక్వెస్ట్ ఎప్పుడైతే కనిపిస్తుంటుందో, నోటితో ఒకటి నొసటితో వెక్కిరించడం అనే సామెత విన్నారు కదా, అంటే మన మాటలో మన బాడీ లాంగ్వేజ్లో ఏకకాలంలో ఒకటే విధానాన్ని మనం అవతల వ్యక్తి ఎక్స్ప్రెస్ చేయగలిగితే ఖచ్చితంగా మనతో మన వాళ్ళు మనల్ని ఇష్టపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. And winning body language to avoid touching your nose frequently. ఎవరైనా అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు కానీ ఏదైనా ఒక విషయాన్ని దాయాలనుకున్నప్పుడు కానీ మన బ్లడ్ ప్రెషర్ పెరగడం వల్ల మన నోస్ ఎడ్జ్లో దురద పుడుతుంటుంది. అంటే సహజంగా మనం మాట్లాడుతుంటాం కానీ పదే పదే ఈ ముక్కును టచ్ చేస్తుంటాం. దానివల్ల ఇతరులు ఇతను అబద్ధం ఆడుతున్నాడు, ఏదైనా విషయం దాయాలనుకుంటున్నాడు అని తెలియకనే మన యొక్క బాడీ లాంగ్వేజ్ అవతల వ్యక్తికి చెప్తూ ఉంటుంది అని చాలా స్టడీస్ ప్రూవ్ చేశాయి. మీరు పది మందిలో మాట్లాడుతున్నప్పుడు, ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు కానీ, లాభాల గురించి మాట్లాడుతున్నప్పుడు కానీ, ఏదైనా హెల్ప్ చేయాలి అని మాట్లాడుతున్నప్పుడు కానీ, సో మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తాను మీరు మాతో రండి అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మీకు ముక్కు దురద పెట్టిన, నోస్ దురద పెట్టిన పదే పదే టచ్ చేయొద్దు. మీ ముందున్న వాళ్ళు, మీ చుట్టూన్న వాళ్ళు మీకంటే క్లారిటీ, మీకంటే తెలివితేటలు, మీకంటే ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉన్నారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ బిహేవియర్ అంటే ఆ బిహేవియర్ అంటే కంటిన్యూగా మీ నోస్ని టచ్ చేసే బిహేవియర్ ఉంటే మీరు మార్చుకోగలిగితే అందరి చేత మీరు ఇష్టపడబడతారు. And winning body language three, repeat their name. మీరు ఇప్పుడు గమనించారా, మీరు ఏం చేసినా ఓపిక పట్టే మీరు మీ పేరు తప్పు రాస్తే మాత్రం భరించడం చాలా కష్టం. ఎందుకంటే మనకు తెలియకుండానే మన పేరు మనం బాగా ఇష్టపడుతుంటాం. మీ టీం మెంబర్స్తో మాట్లాడుతున్నప్పుడు కానీ, మీ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మీ చుట్టాలు బంధువులు ఎవరితో మాట్లాడుతున్నప్పుడైనా కానీ వారి పేరు పదే పదే ఉచ్చరిస్తూ మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు అలా కాదు ప్రవీణ్, ఇలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నవీన్, ఇప్పుడు నా ఒపీనియన్ ఇది గోవింద్ గారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు రమేష్ గారు, ఇలా వారి పేరు ముందు వెనక వాళ్ళ పేరుతో ఉచ్చరిస్తూ మాట్లాడడం వల్ల వాళ్ళకి మీ పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్, ఇది నా, ఇతను నా అనే ఫీలింగ్, ఆ భావన మీ పట్ల ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాజిడీ, ఒకవేళ అతని పేరెంట్ అతనికి ఇష్టం లేదనుకోండి, మనం ఏం చేయలేం.
అంతేగా, అంతేగా.
And winning body language four, keep your distance. మనలో చాలామంది ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు, నిలబడి మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా దగ్గరగా వెళ్ళి, అతని దగ్గరగా వెళ్ళి మూతిలో మూతి పెట్టి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంటారు. ఇతను మాట్లాడుతున్నప్పుడు పాపం అతను దూరం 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 వెళ్తుంటాడు, అయినా కూడా అదేది పట్టనట్లుగా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటారు. ఇది వాళ్ళ అలవాటు. అలవాట్లు ఏమీ చేయాల్సిన అవసరం లేని వారికి, జీవితంలో అన్నీ అయిపోయిన వారికి పెద్దగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలనుకున్న వాళ్ళు తప్పకుండా అలవాట్లో పొరపాట్లు చేయకూడదు, నేర్చుకొని తీరాల్సిందే. ప్రతి ఒక్క వ్యక్తికి పర్సనల్ స్పేస్ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆరాలకు వెళ్ళి మాట్లాడడం మంచిది కాదు. మీ చుట్టూ ఉన్న వారికి, మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వారికి మీ పట్ల మంచి భావన కలగాలంటే మినిమం త్రీ ఫీట్ డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి. ఎందుకు అనంటే వాళ్ళు మంచి భావన కలుగుతుంది. రెండు, చాలామందికి మౌత్ రెయిన్ ఉంటుంది, మీకు అర్థమైంది అనుకుంటా కదా, ఆ మౌత్ రెయిన్ వాళ్ళ మీద పడకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో మీ పట్ల మంచి భావన కలగాలంటే maintain three feet distance. And final winning body language five is mirror their body language. మనలాగే మాట్లాడే వాళ్ళంటే, మనలాగే నిలబడే వాళ్ళంటే, మనలాగే బిహేవ్ చేసే వాళ్ళంటే భలే ఇష్టపడుతుంటాం. అరే సేమ్ నాలాగే, నా మనస్తత్వంలాగే ఉంది తంది అని ఒక్కొక్కసారి మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అందుకే ఎదుటి వారిని మనల్ని ఇష్టపడేలా చేసుకోవాలనుకుంటే అచ్చు వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళ గెస్టర్స్, వాళ్ళు కూర్చునే పోస్టర్, వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారో అచ్చు వాళ్ళలాగే మీరు బిహేవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ బిహేవియర్ వాళ్ళని క్రిటిసైజ్ చేసినట్లు, వాళ్ళని వంక పెట్టినట్లు ఉండకుండా చూసుకోండి సుమి. ఈ ఫైవ్ విన్నింగ్ బాడీ లాంగ్వేజ్ కనుక మీరు అలవాటు చేసుకుంటే మీరు ఏ రంగంలో ఉన్నా మిమ్మల్ని అందరూ ఇష్టపడేలా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా నచ్చుతుంది అనుకుంటే, మీ టీంకి కూడా బాగుంటుంది అనుకుంటే please like, share, comment, subscribe our channel. మీరు మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా మన ఛానల్లో ఉన్నాయి, ఇంకా చాలా రాబోతున్నాయి. మరి మరో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంటిల్ then, me Tirupati Tandra signing off.